హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఈ జూలై 24వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ నిర్వహించబోతుంది. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్డేట్స్ రాబోతున్నాయి. ప్రతి నెల 18 సంవత్సరాలు నిండిన మహిళలకు 1500 రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పారు కదా. సో ఈ పథకానికి ఎవరెవరు అర్హులు అంటే విధి విధానాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. ఆల్రెడీ పథకానికి సంబంధించి దాదాపుగా 3300 కోట్ల బడ్జెట్ కేటాయింపు చేశారు. ఈ పథకానికి సంబంధించి ఈ జూలై 24వ తేదీన క్యాబినెట్లో చర్చిస్తారు. డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. ప్రతి మహిళ 18 సంవత్సరాలు అనేది కంపల్సరిగా నిండి ఉండాలి. 59 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. అలాగే వారికి సంబంధించిన రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు కానివ్వచ్చు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానివ్వచ్చు, ఇవన్నీ మీరు తప్పనిసరిగా రెడీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ వేరే రాష్ట్రం నుంచి వలస వచ్చి ఏమైనా పనుల నిమిత్తం ఇక్కడ ఉంటే కనుక అలాంటి వాళ్లకు వెయ్యరని ప్రభుత్వం చెబుతున్నారు. ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా డ్వాక్రా మహిళలు కూడా అర్హులు. ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి ప్రతి నెల 1500 రూపాయలు వారి యొక్క అకౌంట్లో డైరెక్ట్గా పడే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతున్నారు. ఒక నెలకు సంబంధించి 1500 రూపాయలు అంటే సంవత్సరానికి 12 నెలలు కాబట్టి ఆల్మోస్ట్ మనకు 18,000 రూపాయల వరకు ఒక్కొక్క మహిళకు 18,000 రూపాయల వరకు లబ్ధి చేకూరబోతుంది. ఈ పథకానికి సంబంధించి ఈ జూలై 24వ తేదీన క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు, అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పుడు ప్రారంభిస్తారు, ఏంటి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, సో దానికి సంబంధించి చెప్పడం జరుగుతుంది. దీని మీద క్లారిటీ వచ్చిన తర్వాత నేను వీడియో చేసి చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.